అయితే ఇక్కడ కూడా అంటే మీరు అన్నారు కదా, ఎవరన్నారు ఎవరు చేశారు అని, చాలా వీడియోస్ ఉన్నాయి సార్, మీరు చూడొచ్చు కూడా అవి. వాళ్ళు ఏం చెప్పారంటే ప్రపంచంలో ఎక్కడ ముస్లింలున్నా, అది పాకిస్తాన్లో కావచ్చు ప్రపంచంలో కావచ్చు, అందరూ కూడా మాకు సహోదరులు, ముస్లింలంతా ముస్లింలంతా కూడా సహోదరులు కాబట్టి పాకిస్తాన్ మీద దాడిని మేము ఖండిస్తున్నాము అని చెప్పి వీడియోలు చేసి వైరల్ చేశారు. ఇలాంటి వాళ్ళకు మీరేం చెప్తారు? అలాంటి ముస్లింలకి?
ఇది చాలా దుర్మార్గం. ఇది ఇలాంటి వాళ్ళ మీద చర్యలు తీసుకునేటప్పుడు మాలాంటి వాళ్ళు, నేను నాలాంటి వాళ్ళు ముందు ఉంటారు.
ఉమ్. ఉమ్.
ఇది చాలా దుర్మార్గము, ఇది చాలా దుర్మార్గము.
సపోర్ట్ చేసిన వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. ఉమ్.
ఇలాంటి పదాలు మాట్లాడకూడదు. ఒకవేళ మాట్లాడితే వాడికి ఈ దేశంలో ఉండే అర్హతే లేదు.
ఉమ్. లేదు, ఒక ముస్లింగా మీరు చెప్తున్నారు.
వాడి మీద కఠిన చర్యలు తీసుకోవాలి.
ఉమ్.
వాడు పాకిస్తాన్ సమర్ సమర్థకుడు లాగానే వాడి దృష్టిలో చూడాలి.
దృష్టిలో చూడాలి.
వాడి మీద ప్రభుత్వం చర్యలు తీసుకోవాలా.
ఉమ్. ఎందుకు అడిగానంటే సార్, ఉమ్.
నేను నేను పోయేసి కర్రతో కొట్టి, నేను పోయేసి కొరడాతో కొడితే నా మీద కూడా కేసు పెడతారు.
ఉమ్. ఈ మాట ఎందుకు అడగాల్సి వచ్చిందంటే సార్, మీలాంటి వాళ్ళు కూడా చాలా మంది యుద్ధానికి సపోర్ట్ చేసిన వాళ్ళు ఉన్నారు.
అవును,
నేను ఇండియన్ని అని చెప్పుకున్న వాళ్ళు ఉన్నారు, భారతదేశం నాది అని చెప్పుకున్న వాళ్ళు ఉన్నారు ముస్లిమ్స్ మీలాగే.
అవును, అవును.
కానీ చాలా మంది కూడా నిజంగా లేదు, పాకిస్తాన్ల మీద దాడిని మేము ఒప్పుకోము, వాళ్ళు మాకు సోదరులు లాంటి వాళ్ళు, మా సోదరులను చంపుతుంటే మేము ఎలా ఊరుకుంటామని కూడా ర్యాలీలు తీశారు.
ర్యాలీలు అయితే ఎవరు తీయలేదమ్మా. మీరు దేని గురించి చెప్తున్నారో, పాకిస్తాన్ ఆపరేషన్ సింధూర్ మీద అయితే ఎవరు ర్యాలీలు తీసినట్టు నేను సోషల్ మీడియాలో కూడా చూడలేదు.
లేదు, తీశారు తీశారు.
ఒకటైతే చూశాను నేను, ఆ జెండాని కింద రోడ్డు మీద వేసినప్పుడు కొంతమంది పోతా పోతా తెలీదు వాళ్ళకి పాకిస్తాన్ జెండా తెలియదు, భారతదేశంలో ముస్లింలు డిజైన్ చేసుకున్న జెండా ఏదో కూడా తెలియదు.
అవి కూడా ఉన్నాయి.
ఎందుకంటే మేము పండగల టైంలో ఒక చంద్రవంక పచ్చ గుడ్డలో ఒక డిజైన్ ఉంటుంది, దీనికి సిమిలర్గా పాకిస్తాన్ జెండా ఉంటుంది.
అవును అవును.
ఆ జెండా కింద పడే కింద రోడ్డు మీద వేసి పాకిస్తాన్ జెండాని తొక్కమంటే కొంతమంది చిన్న చిన్న అసలు వాళ్ళకి ఏమీ తెలియదు.
అవును.
ఒక విధంగా చెప్పాలంటే మీకు ఒక చిన్న ఉదాహరణ చెప్తాను. అప్పుడు పాకిస్తాన్ ఒకప్పట్లో పాకిస్తాన్లో క్రికెట్ మ్యాచ్ జరుగుతూ ఉంది టీవీలో. మా ఆఫీస్లో టీవీలో కూర్చొని చూస్తూ ఉంటే ఒక పెద్ద ఆయన కూర్చొని, అక్కడ ఇండియన్స్ కూడా పోయి ఉన్నారు, ఇండియన్ ఫ్లాగ్ని ఊపుతుంటే, ఒరే బచ్చే పాకిస్తాన్లో కూడా కాంగ్రెస్ పార్టీ ఉంది రో ఏదో అనుకున్నాం అని. అంటే
పాకిస్తాన్లో కూడా కాంగ్రెస్ పార్టీ ఉందా?
ఇండియన్ ఫ్లాగ్ ని వాళ్ళు పెట్టి పాకిస్తాన్ లో ఆ స్టేడియంలో కదిలిస్తా ఉంటే ఈయన అది కాంగ్రెస్ ఫ్లాగ్ అనుకున్నాడు.
ఆ! ఓకే.
ఆ విధంగా ఏమంటే చాలా మంది ఏమంటే తెలియకుండా అట్లా చేసేది చూశాను. కానీ పాకిస్తాన్ యుద్ధం చేయకూడదు అని చెప్పి నేను ఎక్కడ చూడలేదమ్మా. మీరు చెప్తున్నారు ఒకవేళ అలా సమర్థించి ఉన్న వాళ్ళు ఖచ్చితంగా వాళ్ళు దేశానికి వ్యతిరేకంగా కార్యకలాపాలు చేసేవాళ్ళు, వాళ్ళు దేశ ద్రోహుల్లాగానే చూడాలి వాళ్ళని,
లేదు, చాలా వీడియోస్ ఉన్నాయి సార్. దేశద్రోహుల్లాగే చూడాలంటారు.
ఎందుకంటే ఇలాంటి ఈ ఈ చిన్న చిన్న తప్పులు పెద్ద పెద్ద పొరపాట్లకి దగ్గర దారితీస్తాయి.
అందుకే అడగాల్సి వచ్చింది.
కాబట్టి ఇలాగ పాకిస్తాన్ వాళ్ళని భాయ్ భాయ్గా అనుకునే మా ఈ రోజు కాలంలో పక్క ఊరు వాళ్ళని కూడా భాయ్ లాగా చూడడం లేదు. ఎవరు స్వార్థం పక్కింటి వాళ్ళనే చూడడం లేదు.
పక్కింటోళ్ళనే చూస్తలేరు. <chuckles> అది.
ఒక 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 సెంటీమీటర్ అదే ఒక స్క్వేర్ ఫీటు మీరు ఇల్లు కట్టుకుంటా వెళ్ళిపోయారనుకోండి, మా మా సమా మా సామాజిక వర్గమే కదా అని చెప్పి వదులుతారా? కోర్టుకు పోతారు, చొక్కాలు పట్టుకొని చింపుకుంటారు.
అవును.
అన్న తమ్ముడిని వదలడం లేదు, మా నాయన ప్రాపర్టీ నువ్వు ఎక్కువ తీసుకున్నావు నాకు తక్కువకి ఇచ్చావు అని చెప్పేసి. అలాంటి సమాజంలో మేము ఉన్నాం. ఎవరిది ఎవరిది వాళ్ళు స్వార్థం చూసుకుంటున్నారు. నేను చెప్పాను కదా, కొంతమంది కావాలని చెప్పి పని కట్టుకొని ఇవి ఎంత చేస్తా ఉన్నారు. అంతేకానివ్వండి, ఎవడమ్మా వాడు పాకిస్తాన్ వాడు ఎవడు, పాకిస్తాన్ ఎక్కడుంది, ఎవడికి సంబంధము, అసలు ఎవరు ఎందుకు చెప్పాలా, ఏదైనా ఎందుకు చెప్పాలా? ఇస్లాం బోధిస్తుంది మీకు. మీరు చెప్తున్నారు ముస్లిం అంతా ఒకటి అని చెప్పి, మళ్ళీ హిందూ ముస్లిం బాయ్ బాయ్ అని చెప్పేది కూడా ఈడే కదా, పక్క చెప్తున్నాడు కదా, ఇన్ని కూడా బాయ్ అంటున్నాడు కదా, ఇలాంటి బాయ్ అక్కడ బాయ్ కూడా.
ఓకే. అదే. మీ అదే అండి. ఎందుకంటే హిందూ ముస్లిం బాయి బాయి అని చెప్పారు కరెక్టే. అందుకే మరి హిందువులకి మన భారతదేశ హిందువులు ముస్లింలకు అంత వాల్యూ ఇస్తున్నప్పుడు వాళ్ళు ఎందుకు ఇవ్వలేకపోయిర్రు అనేది ఒక ఇది కూడా ఉండే.
భాయ్ భాయ్ అన్న చెప్పేది వినండి అమ్మా.
హ్మ్.
భాయ్ అంటే నా సొంత భాయ్ ఉన్నాడమ్మా, భాయ్ లాగానే చూస్తుంటా.
హ్మ్.
నా భాయ్ తప్పు చేశాడనుకోండి, నేను మందలించనా?
ఖచ్చితంగా మందలిస్తారు. ఎందుకు మందలించరు?
నా బిడ్డ తప్పు చేసినా మందలించనా?
ఖచ్చితంగా అవుతది.
అట్టని చెప్పి నా వాడు చేసింది మంచి పని అని చెప్పి చెప్తానా?
హ్మ్.
అంతే, ఎవరైనా మానవత్వంతో భాయ్ అనాల్సిందే.
హ్మ్.
అంతేగాని నువ్వు చేసిన చెడు కార్యక్రమాలు, నువ్వు చేసిన నేరాలకి మొత్తం భాయ్ అని చెప్పి ఎవరు చెప్పరు.
హ్మ్.
కాకపోతే ఇంతకు ముందు అవగాహన లేకుండా మా మా జనరేషన్లో చాలామంది ఆ వాళ్ళు కూడా ముస్లింలు కదా, వాళ్ళు కూడా దుర్మార్గులు అని చెప్పి ఇప్పుడు తెలిసింది అందరికీ.
అంతే. ఇప్పుడు తెలిసింది.
లేకపోతే ఆ మన దేశం నుంచి విడిపోయిన వాళ్ళు కదా, మన పొరుగువారు కదా, అనే విధంగా ఉన్నారు.
హ్మ్. ఇప్పటికి కూడా ఇప్పటికి కూడా చాలా మంది హిందువులు ఒక అంటే ఒక మాటలు వైరల్ అవుతున్నాయి. ఏమి అంటే కూడా మక్కాలో ఉన్నది శివలింగమే, ఖచ్చితంగా అది బయట పెడతాము అని చెప్పేసి అంటున్నారు.
పెట్టమనండి.
దీనికి మీరేం చెప్తారు?
మక్కాలో ఉండేది శివలింగం అని చెప్పి ఇప్పుడు చెప్తున్నారమ్మా. చరిత్ర ఉండాలా. ఎవరైతే పూర్వీకులు ఉన్నారో వాళ్ళు చెప్పినట్టు ఎక్కడ ఆధారాలు లేవు. ఒకవేళ వివాదంలోకి దీనికి తీసుకొని రావాలన్నా, దీని పరిగణంలోకి తీసుకోవాలన్నా పూర్వీకులు ఎవరైతే ఉన్నారో ఈ పురాణాలు ఇతిహాసాలు రాసిన వాళ్ళు ఆ ప్రాంతము, ఆ పేరు అది చెప్పినట్టు ఎక్కడ కూడా ఆధారాలు లేవు. కాకపోతే కేవలం ఇది ఒక విభేదం కొరకు విభేదించడానికి మాత్రమే ఈ మాట్లాడుతున్నారు. మక్కాలో ఉండేది ఏదైతే హిజ్రా అస్వత్ అంటారో అది వచ్చేసి మొట్టమొదటి ఆది మానవుడు ఆదం అలైహిస్సలాం అంటారు కదా, ఈ ఆదం అలైహిస్సలాం వారు వచ్చినప్పుడు తెచ్చినటువంటి రాయి
అదే చెప్పారు.
ఆ రాయి షేప్ కూడా చిన్న చిన్న రాయి అన్నమాట. అది తెచ్చి అక్కడ పెట్టారు. ఆయన దాన్ని పూజించలేదు, కేవలం అది ఒక గుర్తుగా తెచ్చి పెట్టారు. దానివల్ల ఏదో అయిపోద్ది అనే నమ్మకం కూడా లేదు అయితే అది వచ్చేసి రెండు మూడు సార్లు ఏమంటే యుద్ధాల్లో పగిలిపోతే చిన్న చిన్న ముక్కలు ఇప్పుడు దాంట్లో పెట్టున్నారు.
లేదు. యుద్ధాల్లో పగిలిపోయింది కొన్న
దాడి జరిగింది కాబా మీద. ఆబ్రహా అని చెప్పి ఒక సిరియా రాజు, అసలు ఏంది ప్రపంచ నలుమూలల నుంచి ఇక్కడికి వస్తున్నారు, ఇదేంది ఇది మా రాజ్యంలో లేదే ఇలాంటిది, దీన్ని మొత్తం డిస్ట్రాయ్ చేసేయాలా, దీన్ని మొత్తం నేను ఇది చేసేయాలా, పగలగొట్టేయాలా అని చెప్పేసి బయలుదేరతాడు. బయలుదేరినప్పుడు ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి యొక్క తాతగారు అబ్దుల్ ముత్తలిబ్, ఆయన ఖురైష్ తెగకు లీడర్ అన్నమాట. వాళ్ళే ఈ మక్కా యొక్క మొత్తం చూసేవాళ్ళు, మక్కా మెయింటైన్ చేసేవాళ్ళు. కాబా కాబా అంటే కాబా గృహాన్ని. అక్కడికి వచ్చి చెప్పినప్పుడు ఈ విధంగా అబ్రహా అనే అబ్రహా అనే రాజు వస్తున్నాడు, మీ నక్క మక్కా నగరాన్ని మొత్తం సర్వనాశనం చేసేదానికి అంటే ఇంకా ఏం చేస్ ఇంకా ఏం చే ఎక్కడున్నారు వాళ్ళు అంటే ఊరు అవతల వాళ్ళు టెంట్లు వేసుకుని ఉన్నారు, మీ ఒంటల్ని కూడా తీసుకుని వెళ్ళిపోయారు, ఈ పశువుల్ని మొత్తం జీవాల్ని తీసుకుని వెళ్ళిపోయారు అంటే ఈయన ఏం చేస్తారంటే నేరుగా రాజు దగ్గరికి వెళ్ళి నా వంటలు తీసుకుని వచ్చారు మీ వాళ్ళు, ఆ వంటలు వంటలు ఏం చేసినాయి, ఆ వంటలు కానీ ఇచ్చేస్తే నేను తీసుకుని వెళ్ళిపోతాను అని చెప్పి చెప్పినప్పుడు రాజుకు అహంకారంతో అడుగుతాడు, ఏంది నీకు కాబా గృహం మీద ఇది లేదా అంటే నేను కాబాని పడగొట్టడానికి వస్తున్నాను, నువ్వు ఏంది దాన్ని దాని గురించి ఏం మాట్లాడలేదే, కాపాడుకోవడానికి నేను ట్రై చేయలేదు, నువ్వు ఏమి మనవి చేయలేదే, ప్రాధేయపడలేదు అంటే అది నాది కాదు నాన్న, అది సృష్టికర్త అయినటువంటి అల్లాది, అది వంటలు మాత్రమే, వంటలకి ఓనర్ని నేను, కాబాకి ఓనరు ఆయన, ఆయన గృహాన్ని ఆయన కాపాడుకుంటాడు, నా వంటలు దయచేసి నాకు ఇచ్చేసేయి, తీసుకుని వెళ్ళిపోతానని చెప్పి చెప్పి వెళ్ళిపోతారు. వెళ్ళిపోయిన తర్వాత ఆ యొక్క ఆ సిరియా రాజు అబ్రహా ఉన్నాడు, అతను దాడి చేసేదానికి వచ్చినప్పుడు ఆ అబాబీల్ అని చెప్పేసి ఒక బర్డ్, ఒక చిన్న ఏమంటారు దానికి బర్డ్ అనమాట అది. ఆ బర్డ్లో నోట్లో ఏమంటే రాళ్ళు ఇచ్చి, సో అంటే అక్కడ జరిగినటువంటి ఆ రాళ్ళు వచ్చి వదలంగానే వీళ్ళు మొత్తము వాళ్ళ సైన్యం మొత్తము అక్కడ నాశనం అయిపోద్ది.
ఓకే.
కాబట్టి అప్పటి నుంచి ఏమంటే ఏ ఎవరు వచ్చినా ఆ కాబా గృహాన్ని రక్షించడము అల్లా యొక్క బాధ్యతగా అల్లా తీసుకున్నాడు అని చెప్పేసి పూర్తిగా విశ్వసిస్తాం. కాబట్టి ఇది ఆదం అలైహిస్సలాం వారు తెచ్చినటువంటి రాయి కాబట్టి దాని మీద ప్రత్యేకమైనటువంటి ఇప్పుడు ఎవరైతే తిరుగుతూ ఉంటారో తిరిగినప్పుడు దాన్ని మనం తాకడానికి ప్రయత్నిస్తాం, తాకలేకపోయినా దూరం నుంచి అయినా చేయి ఇది చేసేసి చేస్తాం అంతవరకు. కానీ అది శివలింగం అని చెప్పి ఎక్కడా లేదు, అసలు ఆ షేప్ కూడా శివలింగం కాదు, అది రౌండ్గా ఉంటుంది, అది మామూలుగా రాయిలాగా ఉంటుంది అది. ఇప్పుడు ఉన్నటువంటి హజరే అస్వద్ ఏదైతే ఉందో లక్క అంటారు కదా, మన మామూలుగా ఈ బంగారు పనిచేసే వాళ్ళు చేస్తూ ఉంటారు, స్వర్ణకారులు యూస్ చేస్తారు. ఆ లక్కలో పొదిగి ఆ రాళ్ళని పేర్చి ఉంటారు, సెవెన్ స్టోన్స్ ఉంటాయి అన్నమాట. అంతేగాని అది లింగాకారంలో.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Shaurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.